ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిలరెడ్డి బాధ్యతలు చేపట్టి నేటికి ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ongole పట్టణంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వేడుకలు నిర్వహించారు. జిల్లా పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ సైదా ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని తిరిగి బలోపేతం చేసే దిశగా వైఎస్ షర్మిలరెడ్డి బాధ్యతలు చేపట్టి నేటికి ఏడాది కాలం పూర్తి చేసుకున్నందున ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వేడుకలు నిర్వహించడం జరిగిందని అన్నారు. రాష్ట్రంలో షర్మిలరెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిరంతరం పోరాడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉద్దండి మల్లికార్జున్, మనం ప్రసన్నరాజు, సంతనూతలపాడు ఇన్ఛార్జ్ పాలపర్తి విజయేశ్రాజ్, రసూల్, సతీష్తో పాటు పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
గారు పదవి బాధ్యతలు చేపట్టి నేటికి సరిగ్గా సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంగా ఈరోజు prakasham జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మరి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. అలాగే సంబరాలు నిర్వహించుకోవడం జరిగిందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, రాజన్న బిడ్డ షర్మిలారెడ్డి గారు పిసిసి అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన సంవత్సర కాలంలోనే పార్టీని మరి ముందుకి నడిపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆమె ద్వారానే 2024 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. 175 అసెంబ్లీ స్థానాలు, 25 పార్లమెంటు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు మరి పోటీ చేసి 2019, 2014 ఎన్నికల కంటే మిన్నగా మరి అధిక శాతం ఓట్లు మరి అభ్యర్థులు సాధించటం, కొన్ని నియోజకవర్గాల్లో మనం చూసినట్లయితే పెద్ద సంఖ్యలో ఓట్లు సంపాదించినటువంటి విషయం, చీరాల నియోజకవర్గంలో దాదాపు 45,000 పైగా ఓట్లు రావడం, కడప పార్లమెంట్ స్థానంలో 1,50,000 ఓట్లని మరి సాధించినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఈ యొక్క గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉందో ఆ యొక్క రాక్షస పాలనకు వ్యతిరేకంగా మరి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సీనియర్లందరినీ కలుపుకొని మరి పెద్ద ఎత్తున ఆందోళన చేసిన విషయాలు కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నా. ఏ విధంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానుల పేరుతో నాటకం ఆడాడో, స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడానికి మోడీతో ఏ విధంగా కలిసి పనిచేశాడో, పోలవరం ప్రాజెక్ట్ని ఏ విధంగా మట్టుబెట్టాడో, ఈ అన్ని అంశాల మీద కూడా షర్మిలారెడ్డి గారు మాట్లాడడంతో పాటు మరి పులివెందుల్లో హత్యకు గురి కాబడినటువంటి వివేకానంద రెడ్డి గారి హత్యను కూడా ప్రస్తావిస్తూ మరి ఆమె పెద్ద ఎత్తున ప్రచారం చేసినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. అలాగే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 7 మాసాలైనా వారు చెప్పినటువంటి సూపర్ 6 పథకాల్లో మేము సూపర్ 6 కొడతాం కొడతామని చెప్పి మరి కేవలం ఒక సింగిల్ రన్ మాత్రమే చేశారు ఈ 7 నెలల్లో. ఇంకా మిగతా 6 పథకాల గురించి ఊసెత్తనటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. వీళ్ళు ప్రచారం మాత్రం పీక్ స్టేజీలో ఉంది, కానీ మరి ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు కానివ్వండి, ప్రజా సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, పట్టినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఓ పక్క రాష్ట్రంలో ప్రజలు అధిక ధరలతోటి అల్లాడుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి ఆ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాలు మాత్రం డిప్యూటీ సీఎంగా ఎవరు ఉండాలనే దాని మీద మాత్రం చర్చలు జరుపుతూ ఉన్నారు. ఇది దుర్మార్గమైనటువంటి పరిస్థితి. ఈరోజు ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం కూటమి ఇచ్చిందో 6 హామీలు, ఆ 6 హామీలు అమలుపరచాలని చెప్పి 100 రోజులు సమయం అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో తాలీ బజావ్ పేరుతోటి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో పెద్ద ఎత్తున మరి ఆందోళన నిర్వహించినటువంటి విషయాన్ని కూడా మీ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అలాగే విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా, పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా ఈ మరి జిల్లా ఎస్సీ కార్యాలయాల ముందు పెద్ద ఎత్తున లాంతర్లతోటి నిరసన చేపట్టిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా. రాష్ట్ర వ్యాప్తంగా షర్మిలారెడ్డి గారు మరి పెద్ద ఎత్తున ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా మరి ఆందోళన చేసినటువంటి విషయాలు, విశాఖ స్టీల్ ప్లాంట్లో ఏ విధంగా అయితే మరి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి ప్రయత్నం చేస్తూ ఉందో, అలాగే మరి దాదాపు 4500 మంది విశాఖ స్టీల్ ప్లాంట్లో పనిచేసినటువంటి కార్మికుల్ని, కాంట్రాక్ట్ కార్మికుల్ని గేట్ పాస్ నుంచి మరి విధుల్లో నుంచి తొలగించినటువంటి సందర్భంలో ఆమె స్వయంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వద్దకు వెళ్ళి మరి మీరు కనుక వెంటనే 24 గంటల్లో వాళ్ళని విధుల్లో తీసుకోకపోతే నేను ఇక్కడ నిరాహార దీక్ష చేస్తానని చెప్పి అల్టిమేటం జారీ చేసి ఆమె వెంటనే మరి ప్రభుత్వం దిగివచ్చి ఆ కార్మికులు విధుల్లో చేర్చుకున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఇలాంటి ఎన్నో ఘటనలు, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ సమస్యలు పట్టించుకోకుండా ఆయన ఎక్కడో మరి తాడేపల్లి ప్యాలెస్లోనో లేకపోతే బెంగళూరు ప్యాలెస్లోనో ఆయన ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నట్టే ఉంటే కాంగ్రెస్ పార్టీ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలోనే ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఆమె ఈ యొక్క సంవత్సర కాలంలో ఈ 365 రోజుల్లో ఎన్నో గణనీయమైనటువంటి విజయాలు సాధించింది. కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రంలో గౌరవాన్ని తీసుకొచ్చింది. అలాగే ఈ రాష్ట్ర ప్రజలు కానివ్వండి, ప్రతిపక్ష పార్టీలు కానివ్వండి, మీడియా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలంటే మరి ముందుగా చూసినటువంటి పరిస్థితి. ఈరోజు షర్మిలమ్మ ఏం మాట్లాడుతుందా, ప్రభుత్వాన్ని ఏమి విమర్శిస్తుందా, జగన్మోహన్ రెడ్డిని ఏమి విమర్శిస్తుందా అనేటువంటి కోణంలో ఈరోజు చూస్తూ ఉన్నారు. ఈరోజు మీడియాలో కాంగ్రెస్ పార్టీకి స్పేస్ దొరికిందంటే అది షర్మిలారెడ్డి గారి వల్లే సాధ్యమైందన్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. చాలా అగ్రెసివ్గా ఆమె మాట్లాడుతూ ఉంది. ఈ ప్రభుత్వ వ్యతిరేక చర్యలని ఎప్పటికప్పుడు ఆమె ఎండగడుతూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఆమె నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మున్ముందు కూడా మరి అభివృద్ధి చెందాలని, ఈ రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలని ఆమె గట్టిగా మరి వ్యతిరేకించి పోరాడాలని చెప్పి మేము కోరుకుంటూ, ఆమె నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ముందుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, prakasham జిల్లా తరపున మేమందరం ఇక్కడ ఉన్నటువంటి మేమందరం కూడా ఆమెకి జిల్లా పార్టీ తరపున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఆమె నాయకత్వంలో prakasham జిల్లా కాంగ్రెస్ పార్టీ ముందు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత కాంగ్రెస్ పార్టీ పాలనకి, ఆ తర్వాత షర్మిలారెడ్డి గారి పదవి తీసుకున్న తర్వాత వచ్చిన కాంగ్రెస్ పార్టీలో మార్పులు మీరందరూ కూడా ప్రజలు చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ షర్మిల గారు వచ్చిన తర్వాత ఎంతో ఉత్సాహంగా ఊహించిన విధంగా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో బ్రహ్మాండంగా ఎలక్షన్లో పోటీ చేసి మంచి మెజార్టీతోటి మేము వచ్చాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో షర్మిల నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో మేము ఖచ్చితంగా అధికారంలోకి ఖచ్చితంగా వస్తామని చెప్తున్నాం. ఎందుకంటే మీరందరూ కూడా చూశారు ప్రజలారా, కాంగ్రెస్ పార్టీలో షర్మిలారెడ్డి వచ్చిన తర్వాత ఎంత పోరాటం చేసి వాళ్ళ అన్నయ్యని కాకుండా ప్రజల కోసం, పేద ప్రజల కోసం, ఉద్యోగస్తుల కోసం, అన్ని వ్యవసాయ రైతుల కోసం కూడా పోరాటాలు చేసింది షర్మిలారెడ్డి. ఆమెతో పాటు మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీలో ఎంతో ఉత్సాహంగా పనిచేసాం. అదేవిధంగా ఇప్పటికీ సంవత్సరం అయింది. ఈ సంవత్సరం సందర్భంగా షర్మిలారెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ జిల్లా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్.